రాష్ట్రంలో రైతులు పెద్ద ఎత్తున సమస్యలు ఎదుర్కొంటున్నారు. మొన్న మిర్చి రైతులను చూసాం గుంటూరులో, ఇప్పుడు పొగాకు రైతులను చూసాం, ఇప్పుడు చిత్తూరు జిల్లాలో మామిడి పంట. చిత్తూరు జిల్లాలో మామిడి పంటకి ధర లేకపోవడంతో రైతులంతా పూర్తి స్థాయి నిస్పృహ చెందుతున్నారు. రోడ్ల పక్కన ట్రాక్టర్లో నిలబెట్టి ఆ సరుకు ఎప్పుడు కొంటారని చెప్పి రోజుల తరబడి ఎదురు చూడటం, నిస్పృహతో రోడ్డు మీద పారబోసి వెళ్ళిపోవటం, ఆ అసహనంతో వెళ్ళి వాళ్ళ పొలాలను కూడా నరికివేయడం, ఇదంతా జరుగుతూ ఉంది. ప్రభుత్వం ముందుకొచ్చి టన్నుకి నాలుగు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తాం, కంపెనీ వాడు గుజ్జు పరిశ్రమ వాడు ఎనిమిది వేలు కొనాలి అని వీళ్ళు అన్నారు. కానీ చివరికి గుజ్జు పరిశ్రమ వాడు టన్ను రెండు వేల ఐదు వందలకే మాకు కొన్నా కూడా గిట్టుబాటు కావట్లేదు అంటున్నాడు. వీళ్ళకి నాలుగు వేలు సబ్సిడీ ఇచ్చినప్పటికీ టన్నుకి వీళ్ళకి ఆరు వేల ఐదు వందల కంటే రావు. వీళ్ళ పెట్టుబడి పెట్టిన దాంట్లో ఐదు పర్సెంట్ కూడా రావు కనుక వీళ్ళు రోడ్డు మీద పారబోసి వెళ్ళటం, ఆ నిస్పృహతో వెళ్ళి తోటలు నరికేయడం చేస్తున్నారు. ఈ క్రమంలో ఆఫీసర్లు వెళ్ళి ఈ ఈ వార్తలు ఎక్కడ స్ప్రెడ్ అవుతాయనని ఆఫీసర్లు వెళ్ళి వాల్టా చట్టం ప్రకారం మీ తోటలు నరికేయడానికి లేదు, మీ మీద కేసులు పెడతాం అని చెప్పి రైతుల్ని బెదిరిస్తున్నారు. అంతేకాకుండా ఒకవేళ ఈ పాటికే రైతులు ఏదన్నా పొలాలు నరికేసేసి ఉంటే మేము గిట్టుబాటు ధర రాకపోవడం వల్ల నరికి నరికివేయలేదు, మేము ఈ చెట్లు పెద్దవి అయినాయి, ఇక ఈ పంట ఎక్కువ దిగుబడి రాదు, అందుకని నరికేసామని వాళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలాలు తీసుకుంటున్నారు. ఇంకా పైపెచ్చు వైఎస్ఆర్సీపీ వాళ్ళంతా ఈ గుజ్జు పరిశ్రమ వాళ్ళతో కలిసి సిండికేట్ అయ్యి రైతుల దగ్గర నుంచి ఈ సరుకు కొనకుండా నాటకాలు ఆడుతున్నారని చెప్పి అంటున్నారు. అలా ఆడుతున్నప్పుడు మీరు తీవ్రమైన చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు. ఇది రైతులకు సంబంధించిన విషయం. మీరు ఏదైనా రాజకీయ ప్రత్యర్థిని అరెస్ట్ చేయడానికి రాత్రి రాత్రి కేసులు పెట్టి లోపలేస్తున్నారు. అలాంటప్పుడు గుజ్జు పరిశ్రమల వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు? ఖచ్చితంగా అవకాశం ఉండి వాళ్ళు కొనే అవకాశం ఉండి కూడా కొనకపోతే ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఊరుకోవాలి? రైతులు ఈ సంక్షోభాన్ని ఇరవై ఐదేళ్ల క్రితం చూశామని చెప్పి గుర్తు తెచ్చుకుంటున్నారు. ఉమ్మడి రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నల్ల బెల్లం మీద నిషేధం విధించాడు. దాంతో ఆపాటికే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా చెరుకు పంటను సాగు చేస్తున్న రైతులు నల్ల బెల్లం అమ్మిన రైతుల మీద కేసులు పెడుతున్నారు కనుక క్రమక్రమంగా ఆ పంటను పక్కన పెట్టేసి మామిడికి మామిడి సాగుకు వచ్చారు. ఈ మామిడి సాగు ఈ సంక్షోభం అనేది పాతికేళ్లకి క్రితం చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోవట్లేదు, దాంతో నిస్పృహ చెంది రోడ్డు మీద పారబోసాం, చెట్లు నరికేస్తున్నాం అంటున్నారు. ప్రభుత్వం ఈ ఇదంతా కూడా వైసీపీ సిండికేట్ మీద నెట్టేస్తుంది. అదే కాకుండా పొలాలు నరికేసిన రైతులు మేము గిట్టుబాటు ధరలు లేక నరికేయలేదు, కేవలం పంట సరిగా రాదు, చెట్లు పెద్ద అయిపోయిన అందుకు నరికేసామని వాంగ్మూలాలు తీసుకొని సరిపెట్టేస్తుంది. కానీ చర్యలకి దిగాలి. మామిడికి దేశవ్యాప్తంగా ఎక్కడో చోట మంచి ధర ఉంటుంది. ఈ మామిడిని అక్కడ తరలించేందుకో, ఈ గుజ్జు పరిశ్రమల వాళ్ళని గట్టిగా ఒత్తిడి చేసేందుకో, వాళ్ళకి ఏదన్నా మరికొంత ఆర్థిక సహాయం చేసేందుకో ఏదైనా ఒక మార్గం అనేది ఉంటుంది. దాన్ని ప్రభుత్వం అన్వేషించకుండా కేవలం కంటి తుడుపు చర్యలు, తన మీద చెడ్డ పేరు రాకుండా చూసుకుంటుందే తప్ప రైతులకు మేలు చేసే కార్యక్రమం ఏది చేయటం లేదు.